Welcome to TechChaitu. Guntur Bengaluru మధ్య కొత్త రైలు రాబోతుందా? ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గుంటూరు నుండి బెంగళూరు వెళ్ళడానికి రెండు రైళ్లు మాత్రమే ఉన్నాయి. అవి వచ్చేసి ఒకటేమో భువనేశ్వర్ బెంగళూరు మధ్య నడిచే ప్రశాంతి ఎక్స్ప్రెస్, మరొకటేమో మచిలీపట్నం యశ్వంత్పూర్ కొండవీడు ఎక్స్ప్రెస్. ఇవి కాకుండా అప్పుడప్పుడు ప్రత్యేక రైళ్లు నడుస్తూ ఉంటాయి. ఈ రెండు రైళ్లు కూడా గుంటూరు నుండి సాయంత్రము నైట్ టైంలోనే ఉంటాయి బెంగళూరు వైపు వెళ్ళటానికి. వీటిల్లో ప్రశాంతి ఎక్స్ప్రెస్ భువనేశ్వర్ నుండి ప్రారంభమవుతుంది. సో ఈ రైల్లో గుంటూరుకి చాలా తక్కువ కోట ఉంటుంది. అంటే రిజర్వేషన్ దొరకడం అనేది చాలా కష్టం. అంటే మీరు ఒక నెలకి నెల లేదా రెండు నెలలకి ముందే బుక్ చేస్తే కానీ వెయిటింగ్ లిస్ట్లో ఉన్న కన్ఫర్మ్ అవటానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా కొండవీడు విషయానికి వస్తే దాంట్లో కొంచెం ఈజీగానే దొరుకుతాయి ప్రశాంత్ ఎక్స్ప్రెస్ ట్రైన్తో కంపేర్ చేస్తే, ఎందుకంటే అది మచిలీపట్నం నుండే మొదలవుతుంది కాబట్టి. సో ఈ రెండు రైళ్లపైనే ఆధారపడాల్సి వస్తుంది బెంగళూరు వెళ్ళాలి అంటే. తాజాగా గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే శాఖకి విజ్ఞప్తి చేశారు గుంటూరు బెంగళూరు మధ్య కొత్త రైలుని ప్రవేశపెట్టమని. తాజాగా ఆ ప్రపోజలు దక్షిణ మధ్య రైల్వే జిఎం ఆఫీస్ నుండి రైల్వే బోర్డుకి వెళ్ళింది అని సమాచారం వస్తుంది. రైల్వే బోర్డు కనుక ఈ ప్రపోజల్కి ఆమోద ముద్ర వేస్తే అప్పుడు గుంటూరు బెంగళూరు మధ్య కొత్త రైలు పట్టాలెక్కే అవకాశం ఉంటుంది. ఆ రైలు కనుక పట్టాలెక్కితే అప్పుడు గుంటూరు వాసులకు బెంగళూరు వెళ్ళటానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందువల్లంటే ఆ ట్రైన్ గుంటూరు నుండే ప్రారంభమవుతుంది కాబట్టి గుంటూరుకి ఎక్కువ కోటా ఉంటుంది. సో గుంటూరు నుండి బెంగళూరుకి వెళ్ళే వాళ్ళందరూ ఇంకా ఆ ట్రైన్లో వెళ్ళొచ్చు. సో ఈజీగా టికెట్లు అనేవి దొరుకుతాయి. కేవలం గుంటూరు వెళ్ళే వాళ్ళకే కాదు, గుంటూరు బెంగళూరు మధ్యలో ఉన్న రైల్వే స్టేషన్లో ఎక్కే ప్రయాణికులకు కూడా ఈ ట్రైను చాలా ఉపయోగపడుతుంది. ఈ ట్రైను కార్యరూపం దాల్చాలని కోరుకుందాము. ఈ రైలు పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Have a great day.